నా పేరు దాసరి సువర్ణ రాజు, నేను ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు డిల్లి జంతర్ మంతర్ వద్ద భారత జాతీయ దళిత ఫోరం ఆధ్వర్యంలో దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం ఈరోజు ఏపీ భవనం నందు మీడియా సమావేశంలో మాట్లాడుతున్నాం. దళిత క్రిస్టియన్లు కానీ దళిత ముస్లిమ్స్ని ఎస్సీ హోదా కల్పించాలనే ఒక దృక్పథంతో దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి నేటికి నలభై ఏళ్ళుగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ పోరాటంలో అత్యధికంగా దళిత ముస్లిమ్స్ కానీ దళిత క్రిస్టియానిటీలో ఉన్నటువంటి దళితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ అలాగే కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో అత్యధికంగా డిమాండ్ డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం మీద దాదాపు నలభై దశాబ్దాలుగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడు కానీ తెలంగాణ కానీ కేరళలో ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రులు ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రులు అసెంబ్లీ తీర్మానాలు చేసి కేంద్రాన్ని పంపడం కూడా జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సుప్రీంకోర్టు యొక్క దిశ దశ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టడం జరిగింది బిల్లుని. కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇప్పటి వరకు కూడా నిమ్మకు నీరెట్టుగానే రాజకీయ ఎలక్షన్లప్పుడు మాత్రమే ఈ అంశాన్ని తెర మీద తీసుకురావడం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు తొందరగా సామాజిక ఆర్థిక సర్వే చేసి కేంద్ర ప్రభుత్వాన్ని నివేదిక ఇవ్వమని చెప్పిన రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు లోపే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో బీజేపీ ప్రభుత్వం సర్వే చేసి ఆ సర్వే రిపోర్టుని కూడా కేంద్రం దగ్గర పెట్టుకోవడం కూడా చాలా విడ్డూరం. వెంటనే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి సుప్రీంకోర్టు అడిగినటువంటి సామాజిక ఆర్థిక సర్వేని ఇమీడియట్లుగా ఇచ్చి దళిత క్రిస్టియన్లు కానీ దళిత ముస్లిమ్స్లో ఉన్నటువంటి అనేక వేల వేలాది మంది లక్షలాది మంది దళితులకి ఎస్సీ హోదా కల్పించడానికి కూడా ప్రయత్నం చేయాలని, ఆ ప్రయత్నంలో భాగంగానే రానున్న రోజుల్లో భారతదేశంలో ఉన్నటువంటి దళిత క్రిస్టియన్లందరం కూడా ఒక తెర మీదకి వచ్చి మరో యుద్ధం చేయడానికి కూడా వెనకాడబోమని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అత్యధికంగా క్రిస్టియన్స్ మీద, పాస్టర్ల మీద దారుణాలు జరుగుతూ దాడులు చేస్తున్నటువంటి వ్యక్తుల మీద కఠిన ఆంక్షలు విధిస్తూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదలందరికీ కూడా అనంతపురంలో ఉన్నటువంటి ఆర్డిటి సంస్థ దాదాపు దాదాపు నలభై యాభై ఏళ్లగా అనేక మందికి ఇల్లు కట్టిస్తూ, మంచినీళ్ళు కట్టిస్తూ, స్థలాలు ఇస్తూ వీళ్ళందరికీ చదువులు చెప్తున్న చదువులు చెబుతూ అలాగే హాస్పిటల్ కట్టిస్తున్నటువంటి ఆర్డిటి సంస్థకు ఎఫ్ ఎఫ్సిఆర్ఏని రద్దు చేయడం వల్ల కూడా తీవ్రంగా నష్టపోతూ ఉన్నాం. తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలందరూ కూడా ఆర్థిక